రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసం మిధున రాశి ఫలితాలు. ఈ మిధున రాశి వాళ్ళకి అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, మనశ్శాంతి, వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయా అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మరి మృగశిర నక్షత్రం, ఆరుద్ర నక్షత్రం, పునర్వసు నక్షత్రం కలిస్తేనే మిధున రాశి ఫలితాలు. ఈ మిధున రాశి వాళ్ళకి గతములో ఉన్నదాని కాకోకుండా ఇప్పుడు చాలా చాలా వరకు అభివృద్ధిగా రావాల్సిన టయాలు అనేది వస్తున్నాయి. మరి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా ఏది అనుకున్నా కూడా వీళ్ళకి చేతికాడికి వచ్చి చేజారిపోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికంగా ఇబ్బందులు, భార్యాభర్తల్లో కొన్ని గొడవలు, కుటుంబంలో కొన్ని లేనిపోని సమస్యలు ఇలాగా కొన్ని కనబడుతున్నాయి. మరి ఇలాంటి సమస్యలో ఉండవలసిన వాళ్ళందరికీ ఈ జాతక యోగంలో ఈ నెలలో చూసుకుంటే వీళ్ళకి ఒక మహాజాతకం అనేది ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి కళ్యాణ ప్రాప్తి యోగంలో కొన్ని ఎదురయ్యే మార్గాలు దగ్గరికి వస్తున్నాయి. కళ్యాణం, వీళ్ళు అనుకున్న కళ్యాణము, పెద్దవాళ్ళు అనుకున్న కళ్యాణాలు, చేసే పనులు కొన్ని ఎన్నో రోజుల నుంచి ఆగిపోయినాయి కూడా ఇప్పుడు ఆ కళ్యాణ ప్రాప్తి యోగం అనేది ఎదురయ్యే మార్గాలు అతి దగ్గరలోనే కనబడుతున్నాయి. మరి ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా కూడా ఒకదానికి ఒకదానికి చెట్టు కాకోకుండా, ముఖం చూసిన వాళ్ళు సంతోషించుకోకుండా, లక్ష్మి నిలబడుకోకుండా, ఏ పని చేసినా ఆ పని మనకి కరెక్ట్గా సెట్టు కాకోకుండా కొన్ని సమస్యలు మనకి ఎదురవుతుంటాయి. మరి ఆ కొన్ని సమస్యలు ఎదురైన కానించి మానసికంగా ఇంట్లో కుటుంబంలో చేయాల్సిన పనులలో కొన్ని ఇబ్బందులతో కొన్ని ఎదురు కావటం, దగ్గరకు వచ్చిన కొన్ని బ్రేకే కావటం, ఇలాంటి సమస్యలు కనబడుతున్నాయి. మరి ఇలాంటి సమస్యల్లో ఉండవలసిన వాళ్ళందరికీ మంచి యోగము, అతి యోగం అనేది దగ్గరలోనే కనబడుతుంది. మరి విద్యా రంగంలో చూసుకుంటే వీళ్ళకి చాలా చాలా వరకు అభివృద్ధిగా రావాల్సిన యోగం ఉంది. మరి రాజకీయ ఫలితాల్లో కూడా చూసుకుంటే చాలా వరకు అభివృద్ధిగా ఉంది. మళ్ళీ వాళ్ళు చేయాల్సిన దాంట్లో కూడా కొన్ని మార్పులు, కొన్ని చేంజెస్లు, వాళ్ళు చేయాల్సిన పార్టీ నుంచి కూడా మళ్ళీ కొత్త పార్టీ కూడా కొంచెం వెళ్ళాల్సిన టయాలు, మళ్ళీ వాళ్ళు చేయాల్సిన దాంట్లో కూడా కొన్ని అతి వేగంగా కొన్ని పనులు అభివృద్ధిగా కావాల్సినవి కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి వ్యవసాయదారులు చూసుకుంటే అతి వేగంగా వాళ్ళకు కూడా అభివృద్ధిగా బాగుంది. పంట విశేషాల్లో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆ వాళ్ళకి చేయాల్సిన దాంట్లో కూడా ఇంకా వాళ్ళు చేసే దాన్ని కాకోకుండా ఇంకా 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 రెండు మూడు ఇప్పుడు వాళ్ళు ఉండే కొన్ని ఎకరాలు కాకోకుండా ఇంకా కొన్ని ఎకరాలు తీసుకొని కౌలుగా కొన్ని చేయాల్సిన టయాలు కూడా దగ్గరకు వస్తున్నాయి. వాళ్ళకు కూడా అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది అతి దగ్గరలోనే ఉన్నాయి. మరి ఆడవాళ్ళకు కానీ మగవాళ్ళకు కానీ ఈ సంవత్సరంలో మంచి ఉద్యోగ విశేషాలలో కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. ఉద్యోగ విశేషాల్లో వీళ్ళు ఊహించుకున్న ఉద్యోగము వీళ్ళు చేయాలి అన్న ఒక పట్టుదలతోని ఇన్ని రోజుల నుంచి వాళ్ళు పడే కష్టము, వాళ్ళ పడే బాధ అది నెరవేరే టైం అనేది అతి దగ్గరలోనే దగ్గరికి వచ్చేసినాయి. వీళ్ళకి స్త్రీల వా స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఒక కొత్త పరిచయాలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. ఆ కొత్త పరిచయాల నుంచి వీళ్ళకి అదృష్టమైన ఒక లక్కు రాబోతుంది. ఒక కార్యక్రమం అభివృద్ధి అవుతుంది. చేసే పనులు ముందుకు వచ్చే మార్గాలు కూడా అతి వేగంగా కనబడుతున్నాయి. కాబట్టి మరి వీళ్ళకి ముఖ్యంగా భార్యాభర్తల్లో కూడా కొన్ని సమస్యల్లో కొన్ని సతమతం అయిపోయి భార్యాభర్తలు కొంచెం గొడవలు వచ్చేసి వీళ్ళిద్దరికి కొంచెం కిటకిట అయిపోతుంటుంది అన్నమాట. ఇలాంటి కొంత సమస్యలో ఉండవలసిన వాళ్ళందరికీ వీళ్ళకి ఒక మంచి టైం అనేది ఇప్పుడు రాబోతుంది. కాబట్టి వీళ్ళ మీద మూడు గ్రహాలు ఘోషిస్తున్నాయి. శనిలో నుంచి కుజుడు చేరాడు కాబట్టి వీళ్ళకి ఎక్కడ ఏ పనికి వెళ్ళినా ఏ కార్యక్రమం చేసినా ఆ కార్యక్రమాలలో చేతికాడికి రావటం, చేసా చేజారిపోవటం, మైండ్ డిస్టర్మెంట్ కావటం, మనసు ఆందోళన, తికార శుద్ధి అంటే మైండ్ బుర్ర పది నిమిషాలు బాగుంటుంది, పది నిమిషాలు బాగోదు. కూర్చుంటే కుందేలు బుద్ధి, లేస్తే లేడు బుద్ధి, పండుకుంటే పాము బుద్ధి, మూడు బుద్ధులు ఆరు గుణాలు మాదిరిగా కనబడుతుంటుంది. కాబట్టి వీళ్ళకి స్టాండర్డ్గా ఉండాలి, స్టాండర్డ్గా చేయాలి, స్టాండర్డ్గా అభివృద్ధిగా చేయాలి. ఏ ఉద్యోగమైనా, ఏ వ్యాపారమైనా, ఏ వ్యవసాయమైనా ఏదైనా చేయాలనుకున్నా కూడా కొన్ని జాగ్రత్తలు వీళ్ళు కొన్ని తీసుకోవాలి. మరి ఆ జాగ్రత్త లేకోకుండా కొన్ని అసార్థ ఏం పర్వాలేదులే మనకు అన్నీ తెలుసులే అనుకొని మూవ్ అయ్యారనుకోండి, మనకి లేనిపోయిన సమస్యలు కొన్ని వచ్చి వచ్చి పడిపోతాయి. మనం మనం ఒకరిని ఇబ్బంది పెట్టం, మనం ఒకరిని ఇబ్బంది పెట్టకపోయినా వాళ్ళే మన మీద మన దగ్గరికి వచ్చి మన మీద లేనిపోయిన రీమార్క్ పెట్టి ఆడవాళ్ళకు కానీ మగవాళ్ళకు కానీ పబ్లిక్లో ఒక రీమార్క్ తేవాల్సిన సమస్య అనేది మీ జాతకంలో కనబడుతుంది. ఈ మూడు గ్రహాల వల్ల మీకు మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికంగా ఇబ్బంది పడటం, ఇలాంటి సమస్య మీకు మొదలవుతుంది. మరి ఆరోగ్య పరంగా చూసుకుంటే చాలా వరకు పర్ఫెక్ట్గా ఉంది, బాగానే ఉంది. ఆరోగ్య విశేషంలో ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. కానీ ఇలా మీద కొన్ని గ్రహశక్తులే కొన్ని పట్టుకొని పీడిస్తున్నాయి. ఆ గ్రహశక్తుల్ని మనం బంధించినట్టుగైతే వీళ్ళ మీద ఉండాల్సిన దరిద్ర దోషము, అష్ట అష్ట దరిద్ర దోష నివారణ పోతుంది. అది పోవాలి అంటే వీళ్ళ పేరు బరలో పూజా బలం అనేది వీళ్ళు చేయాలి. పూజా బలం అంటే వాళ్ళ ఇంట్లో చేయాల్సింది, గుళ్ళో చేయాల్సిన కొన్ని పూజలు ఉంటాయి.
మరి ఇంట్లో చేయాల్సిన పూజలు కొన్ని ఉంటాయి, బయట చేయాల్సిన పూజలు కొన్ని ఉంటాయి. కాబట్టి వీళ్ళకి ముఖ్యంగా నవగ్రహ పూజ చేయాలి. ఎందుకంటే వీళ్ళ మీద ఎక్కువగా నవగ్రహాలు ఎక్కువగా తిరుగుతుంటాయి. ఆ నవగ్రహాల వలన వీళ్ళకి ఏ కార్యక్రమం కాకోకుండా ఉండటం, మానసికంగా ఇబ్బంది పడటం, ఏది అనుకున్నా కూడా విజయవంతం ఉండకోకుండా ఉండటం, ముఖం చూసిన వాళ్ళు మనల్ని డెస్టిమెంట్ చేయటం, ఇస్తానన్న వాళ్ళు మనకి ఇవ్వకోకుండా ఉండటం, వ్యాపారంలో కానీ బిజినెస్లో కానీ కళ్యాణంలో కానీ చేయాల్సిన పనిలో కానీ ఏ కార్యక్రమం అనుకున్నా కూడా ఆ కార్యక్రమం దగ్గరకు వచ్చి బ్రేక్ కావటం, ఇలాగా అతి సమస్యలు మీకు కొన్ని ఎదురవుతున్నాయి. కాబట్టి అలాంటి సమస్యలు మీకు లేకోకుండా అన్ని విధానాలుగా మీకు బాగుండేట్టుగా మనస్సు శాంతిగా ఉండాలి అంటే మీరు చేయాల్సిన పూజా బలం చేయాలి. మరి ఏ పూజ చేయాలంటే మీ మీద శత్రువు నాశనం ఎక్కువగా కనబడుతుంది. శత్రువులు, బంధువులు, మిత్రులు, సంబంధించిన వాళ్ళు మీ మీద ఓ అని ఏడుస్తుంటారు. అలాగా జలామంది జనదిష్టి ఏడుపు ఎక్కువగా ఉన్నదాని వలన మీరు చేయాల్సింది శ్రీ అమ్మవారు మాత మహాశక్తి శ్రీ వారాహిని మాత. ఆ అమ్మవారు వారాహిని మాతని మీరు పూజించినట్టుగైతే ఆ అమ్మవారిని మీరు పూజించే టైము రాత్రి టయాలలో అమ్మవారిని పూజించాలి. ఆ అమ్మవారిని ఇంట్లో పెట్టుకొని పూజించాలి. తర్వాత మనకు దగ్గరలో ఉండాల్సిన గుడికి వెళ్ళి అక్కడ మన హోమం చేయించుకోవాలి. ఆ హోమము చేయించుకోని లేదు మన అక్కడ కాదు అనుకుంటే మన ఇంట్లోనే చేయించుకోవాలి. మన ఇంట్లోనే ఆ హోమం పెట్టుకునేట్టుగైతే ఇంట్లో ఉండాల్సిన అష్టదరిద్ర దోష నివారణ వెళ్ళిపోతుంది, గ్రహదోష నిబంధన శాంతం అవుతుంది, లక్ష్మి నిలబడుతుంది, మనస్సు శాంతి అవుతుంది. ఏ కార్యక్రమం చేసినా కూడా అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది తప్పకుండా ఇలా జాతకంలో కనబడుతుంది. కాబట్టి వీళ్ళు ఎక్కువగా నల్లటి వస్త్రములు కానీ నల్లటి రిపీట్ ఎన్ని నిమిషాలు అయిందా? ఏడైందా? నల్లటి వస్త్రములైనా కానీ వీళ్ళు చేయాల్సిన వాహనములు, పోయే వాహనములు, వీళ్ళు వాహనాలు తీసుకోవాల్సిన దాంట్లో కూడా బ్లాక్ లాంటి వాడకూడదు. దానివల్ల కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురవుతాయి, దానివల్ల కొన్ని చికాకులు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. శనివారం కానీ మంగళవారం కానీ ఆదివారం కానీ ఈ మూడు రోజుల వరకు కటింగు సేవింగు చేయించకూడదు. ఏదైనా పార్ట్నర్షిప్ అనేది ఎక్కువగా ఉండకూడదు. కాబట్టి ఎలాంటి సమస్య ఉన్నా కూడా మీకు ఈ పూజా బలం మీరు చేసినట్టుగైతే మీరు ఎన్నో బాధలు పడుతున్నారు కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ మీద ఏమి జరుగుతుంది, ఏమేమి చేయాలనుకుంటున్నారు, ఏమి చేస్తారు అనేది మీ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీకు ఏ సమస్య ఉన్నా కూడా మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు.